హాయ్ హలో అండి, welcome back to my channel Eshwari creations for all. ఈరోజు మీకు నేను ధనియాలు కొబ్బరితో మంచి రుచికరమైన chutny చూపించబోతున్నానండి. ఇది నిల్వ chutny. దీంట్లోకి ముందుగా మనకి కొబ్బరి కావాలి. పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి, అది ఇంట్లోదే తీసుకున్నాను, బయటది కాదండి. దాన్ని ఒకసారి ఎర్రగా వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కొద్దిగా ధనియాలు వేసి వేయించాలి. ఇది ఈ ధనియాలు కొంచెం వేగిన తర్వాత దాంట్లో పచ్చిశనగపప్పు వేసి కూడా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దాంట్లోకి కొంచెం జీలకర్ర కూడా వేసి వేయించాలి. జీలకర్ర తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి ఇలాగ వేగిన తర్వాత ముందుగా వేయించుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేయాలి. కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కదండి, అదంతా ముందరగా వేయించుకోవడం వలన పోతుంది. తర్వాత దానికి తగ్గ చింతపండు కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి చల్లార పెట్టాలండి. ఇది చల్లారిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు తీసుకొని దాంట్లో వేసుకోవాలండి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ వేయాలి. ఇలా కొంచెం బరకగా వచ్చాక దీంట్లో మనం కొంచెం పంచదార వేసామనుకోండి, మంచి రుచి వస్తుంది. కొంచెమే వేసుకోవాలి పంచదార. ఇలా వేసాక మళ్ళీ ఇంకొకసారి మిక్సీ వేయాలి. తర్వాత దాంట్లో నీళ్లు పోసుకోవాలి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే నీళ్ళు కాచి చల్లార్చి ఆ నీళ్లు పోయండి. నేను మామూలుగా నీళ్లు పోసాను. తర్వాత చూడండి, మిక్సీ వేసేప్పటికి పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలోకి దోశలోకి చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. వేడి నీళ్ళు పోసారు కాబట్టి ఫ్రిడ్జ్లో కాకుండా బయట కూడా పెట్టుకోవచ్చు. ఇది నచ్చితే గనక ఒక కామెంట్ ఇవ్వండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you thank you for watching.